దేశవ్యాప్తంగా పాఠశాలల్లో మౌలిక వసతులు మెరుగుపరిచేందుకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి స్కూల్స్ ఫర్ రైజింగ్ ఇండియా PM SHRI పథకం విజయవంతంగా అమలవుతుంది. పాఠశాలల్లో విద్యా నాణ్యత, మౌలిక సదుపాయాల కల్పన, విద్యార్థుల్లో నైపుణ్యం పెంపొందించేందుకు ఈ పథకం ఇతోధికంగా తోడ్పడుతుంది. ములుగు జిల్లాలోని ప్రాథమిక, ఉన్నత పాఠశాలల్లో ఈ పథకం అమలవుతున్న తీరుపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
విద్యా నాణ్యత పెంపొందించాలనే సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం 2022లో PM Shri పథకాన్ని ప్రారంభించింది. ఇందులో భాగంగా ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పన, విద్యార్థులకు అవసరమైన పరికరాల కొనుగోలు వంటి పలు కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ పథకం కింద ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా సుమారు 14,500 పాఠశాలల్లో మెరుగైన సౌకర్యాలు కల్పించారు. 20 లక్షల మందికి పైగా విద్యార్థులు దీని ద్వారా లబ్ధి పొందారు. తొలి విడతలో PM Shri పథకం కింద ములుగు జిల్లాల్లో 11 పాఠశాలలు ఎంపికయ్యాయి. ములుగు బండారుపల్లి గ్రామంలోని తెలంగాణ మోడల్ స్కూల్ జూనియర్ కళాశాల కూడా ఇందులో ఉంది. విద్యార్థుల్లో నైపుణ్యాలు పెంపొందించేందుకు సైన్స్ ల్యాబ్ల ఏర్పాటు, డిజిటల్ తరగతి గదుల నిర్వహణ, ప్రింటర్లు, కంప్యూటర్ల వాడకం వంటివి ఈ పాఠశాలల్లో కొనసాగిస్తున్నారు. దీంతో పాటు విద్యార్థుల శారీరక దృఢత్వం పెంచేందుకు కరాటే తరగతులు నిర్వహిస్తున్నారు. స్పోర్ట్స్ కిట్స్ కూడా అందుబాటులో ఉంచారు. బాలబాలికల కోసం వేర్వేరుగా మరుగుదొడ్లు లేని పాఠశాలల్లో వాటి నిర్మాణానికి కూడా ఈ పథకం కింద నిధులు అందనున్నాయి. విద్యార్థుల్లో చురుకుదనం పెంచేందుకు క్రీడా పోటీలు నిర్వహించడంతో పాటు జీవన నైపుణ్యాలను పెంపొందించుకునే దిశగా కుట్లు, అల్లికలు, బ్యూటీషియన్ వంటి పలు అంశాలపై విద్యార్థులకు శిక్షణనిస్తున్నారు. PM Shri పథకం కింద ములుగు జిల్లాకు 1,44,32,000 నిధులు మంజూరయ్యాయి. ఎంపిక చేసిన 11 పాఠశాలల్లో ఈ నిధుల ద్వారా మెరుగైన సౌకర్యాలు కల్పిస్తున్నామని ములుగు జిల్లా విద్యాధికారి జి పానిని అన్నారు. విద్యార్థుల్లో సృజనాత్మకత పెంపొందించేందుకు ఉపయోగపడే పరికరాలు కొనుగోలు చేసేందుకు ఈ నిధులు వినియోగిస్తున్నట్లు వెల్లడించారు. పాఠశాలల్లో అత్యవసరమైన కంప్యూటర్లు, ప్రింటర్లతో పాటు డిజిటల్ క్లాసుల కోసం ప్రొజెక్టర్లు, సైన్స్ ల్యాబ్లో అవసరమైన పరికరాలను కొనుగోలు చేసేందుకు ఈ నిధులను వినియోగిస్తున్నట్లు ప్రిన్సిపల్ దేవకి వెల్లడించారు.
డ్రైనేజ్ సిస్టమ్ డెవలప్ చేసామండి. Hand wash, science lab, ఇంకా exposure visits, field visits and మాకు కొత్తగా ఇప్పుడు ఏంటంటే రీసెంట్గా మాకు ట్యాప్స్ శాంక్షన్ అయినాయండి. ఇంకా దాంతో పాటుగా డిజిటల్ క్లాసెస్కి ఎఫెక్టివ్గా తీసుకోవడానికి మాకు డేటా కనెక్షన్ కూడా యూజ్ చేసుకుంటున్నామండి. ఇంకా మాకు ఒక ప్రింటర్ వచ్చింది. ఇంకా మానిటర్స్ కూడా సప్లై చేశారండి గవర్నమెంట్ వాళ్ళు. దీనిలో భాగంగా మాకు ఫిజికల్ ఫిట్నెస్ కోసం karate classes, GCEC programs, Swachh Bharat, Shreshtha Bharat, ఈ అన్ని ప్రోగ్రామ్స్ కూడా నిర్వహించుకోవడానికి మాకు ఈ ఫండ్స్ బాగా ఉపయోగపడుతున్నాయండి.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ పథకం ద్వారా తమ పాఠశాల రూపురేఖలు మారుతున్నాయని విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
Like computers. Even now we had 10 computers extra. Before that 13 computers is there. By the increase of computers, we will do easy works and we can learn technology and how to operate in our daily lives. So it is very helpful to do works or to earn money also. By YouTube we can earn money, so it is also helpful. So I am from Mulugu.
పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు మెరుగుపరిచి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేందుకు కేంద్రం ప్రారంభించిన PM Shri పథకం సత్ఫలితాలనిస్తోందని నిస్సందేహంగా చెప్పొచ్చు. Bureau report, Doordarshan news.